Welcome back. నా పేరు మురళి, 10th ndrf Vijayawada నుంచి మేము ఈ pasara Lanka నెక్స్ట్ birji, అది చాలా పెద్ద birji. రంగన్న ఊరు అంటారు ఇక్కడ, చాలా ఫేమస్ ఇక్కడ రంగన్న. ఇక్కడ రంగన్న స్టాచ్యూ కూడా చాలా పెద్దది ఉన్నది. ఇక్కడ ఇదేంటి ఈ నది దగ్గరికి మేము ఈరోజు మాకు ఇక్కడ థర్డ్ ప్రమాద హెచ్చరిక ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఫ్లోటింగ్ అయ్యి ఉన్నది. ఇక్కడ ఒక ఆనకట్ట ఉన్నది, అది కానీ కట్ అయితే మొత్తం ఊరు మొత్తం ముంచొద్దని వీళ్ళు అంటున్నారు. అందు గురించి మేము ఇక్కడికి ఈ ఆనకట్ట దగ్గరికి వచ్చాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది 2వ తారీఖు ఇది వీడియో అనమాట. ఇది అక్కడ ఏంటంటే మొత్తం ఫ్లోటింగ్ అయ్యి ఉన్నది. పైనుంచి కానీ వాటర్ వస్తే ఆనకట్ట తెగిపోద్దని వీళ్ళు ప్రజలనే అంటున్నారు. ప్రజెంట్ అయితే తక్కువగా ఇక్కడ వాటర్ ఉన్నది. సో ఏంటంటే ఈ వాటర్ కానీ ఎక్కువైతే ఇక్కడ లంక గ్రామాలు 10, నెక్స్ట్ ఈ దిగువన్న ఇంకొక గ్రామాలు 10, ఇవన్నీ మునిగిపోతాయని వాటర్లో అంటున్నారు. ఇక్కడ రైతులకు కూడా చాలా నష్టము జరుగుతుందని ఇక్కడ ఉన్న ప్రజలు అంటున్నారు. ఎందుకంటే ఈ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పసుపు, ఇక్కడ ఎక్కువగా పసుపు, అరట, ఇవి నెక్స్ట్ కూరగాయలు ఇవన్నీ కూడా ఇక్కడ పండిస్తారు. ఎందుకంటే ఇవి ఆల్రెడీ పోయే స్థితిలో ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ముంచేసి ఉన్నది. ఇక్కడ కిందున్న ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. నెక్స్ట్ విజయవాడ ఇటు సైడ్ కూడాను చాలా భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఈ అల్వపేటనం అనేది మన విజయవాడకి ఇటు సైడ్ ఎక్కువగా చాలా ఎక్కువగా ఉన్నది. అందుగురించే ఈ చాలా జాగ్రత్తగా ఉండాలని మేము అనుకుంటున్నాం. ఇది కూడా మేము వచ్చాము ఇక్కడికి ఈ ఆనకట్ట దగ్గరికి. ఇది చాలా ప్రమాదకరంగా ఈ ఆనకట్ట ఉన్నది. అందుగురించే ఈ ఆనకట్ట దగ్గర నుంచి మేము కిందున్న ప్రజలకి మేము కాపాడాలని ఇక్కడ మాకు రప్పించారు. ఇక్కడ ఇది కానీ ఇది ఇంకొక 1 ఫీట్ వస్తే ఇది ఇరిగిపోద్దని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ సురక్షితంగా చేసే బాధ్యత మాది. ఎవరు వరి అవ్వడానికి ఎట్లాంటి పరిస్థితి వచ్చినా మేము సేవ్ చేస్తామని ఎన్డీఆర్ఎఫ్ తరఫున మేము చెప్తున్నాం ప్రభుత్వానికి. ఇది అదేంటి కృష్ణానది. ఇక్కడ pasara Lanka, నెక్స్ట్ తుత్తరలంక, కొత్తూరులంక ఇవన్నీ 10 గ్రామాలండి. ఇవన్నీ మునిగిపోయే స్థితిలో ఉన్నాయి. ఈ గ్రామాలు ఏంటంటే నది ఒడ్డున ఉండడంతో వీళ్ళకి చాలా ముప్పు. ఎప్పుడైనా మనము ఇల్లులు కానీ ఏవైనా ఉంటే నదికి కొంచెం దూరంగా ఉంటే చాలా బాగుందని మన అభిప్రాయం. ఇది కూడా ఇది ఆనకట్ట ఆల్రెడీ వీళ్ళు ఇసుకవి ఇవన్నీ ఇసుక బస్తాలు ఇవన్నీ వేస్తున్నారు. సో అంటే ఇసుక బస్తాలని, ఇది ఇసుక ఎంత టైం ఉంటుందండి, ఇసుక ఉండదు కదా ఈ వాటర్. ఆల్రెడీ ఇక్కడ రైతులు ఏంటంటే కిందది ఉన్న మొత్తం మట్టి తవ్వేశారు. అందు గురించి ఈ పరిస్థితి ఊర్లకి. ఇప్పుడు పెద్ద పెద్ద రైతులు ఉంటారు కదండి, వాళ్ళ భూమి మొత్తం వాళ్ళు అమ్మేశారు. అంటే మట్టి అమ్మడం వల్ల ఇది మొత్తం కృష్ణానది దగ్గర ఇది ఇంత కూరుకుపోయింది. ఎప్పుడు కూడా ఇట్లాంటి విపత్తులు రావడానికి కారణం మనుషులేనండి. అందు గురించి మనం ఏదైనా పని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే 10 మందికి ఉపయోగించి చేయాలి కానీ 10 మందికి నష్టం గురించి చేయకూడదు. చూడండి, ఇది కొంచెం ఇంకా వాటర్ వస్తే ఇది పోతుందట. అందు గురించి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనుషులు ఎప్పుడైనా ఒకరికి హెల్ప్ చేయాలని చూడాలి, లేదంటే ఇలాంటి విపత్తులే జరుగుతూనే ఉంటాయి. Thank you. ఎవరికైనా ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి వీడియోలన్నీ మీకు రాబోయే కాలంలో నేను పెడుతూనే ఉంటాను.